महबूबा, मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా మ్యారేజ్ అలాగే రిసెప్షన్ 2 డేస్ అయితే అయిపోయాయి కదా. ఆల్రెడీ వీడియో పెట్టాను. ఎవరైనా వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ పిల్లలు తినడానికి ఏం లేవని చెప్పేసి ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే మురుకులు చేద్దామని చెప్పేసి పిండి ఉంది, కొంచెం పిండి ఉంటే అది అమ్మిస్తే ఇంకా అందులో ఉప్పు కారం కొంచెం వాము యాడ్ చేసి ఇంకా అదంతా కూడా పిండి అయితే కలుపుతున్నాను. పిల్లలు తినడానికి ఇంట్లో ఏం లేవన్నమాట, అందుకోసమే ఇంకా అమ్మ చేయమని చెప్తే ఇంకా నేను చేద్దామని చెప్పేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. స్లో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ వస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడ నేను పిండి కలుపుతున్నాను. ఇంక ఇక్కడ అమ్మ అయితే గారెలు చేద్దామని చెప్పేసి బియ్యం అయితే జరుగుతుందన్నమాట. వీలైతే ఈవినింగ్ వరకు గారెలు చేద్దామని చెప్పేసి ఇంకా పిండి పట్టేయడానికి బియ్యం అయితే జరుగుతుంది. సో ఇంకా ఇవన్నీ చెరిగి తమ్ముడికి ఇస్తే తమ్ముడైతే పట్టించుకొస్తాడు. ఇంక ఇక్కడ నేను మురుకులు అయితే ఒత్తడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా పావులతో ఒత్తడం అయితే ఫస్ట్ టైం అనమాట. నా దగ్గర స్టీల్ది ఉంటుంది కానీ అది ఇలా ఈజీగా వస్తుంది. నేను ఇలా ఏమంటారు ఇలాంటి వాటితో చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా చేయి పెయిన్ వచ్చింది కానీ ఇంకా తప్పలేదు. ఇంకా అమ్మ ఏదో ఒక పనిలో ఉంది, ఇంకా పిల్లలు ఆగమాగం చేస్తున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి చేసిస్తే తింటారు కదా అని చెప్పి ఇంకా నేను మురుకులు అయితే చేయడం స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయి. ఇంకా చేయడం అసలు ఒక 2-3 వాయిల్ చేయడంతో ఇంకా అమ్మ బాపు తమ్ముడు వాళ్ళు పిల్లలు అందరు కూడా తినేశారనమాట. లాస్ట్కు ఎన్ని మిగిలాయో కూడా చూపిస్తాను చూడండి. సో ఇంక ఇవైతే మురుకులు అయితే చేస్తున్నాను. ఇంక ఇలా ఒక 3 3 అలా వేసుకుంటూ ఇలా నేనైతే ఒత్తుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగానే ఉంది, కాకపోతే నాకు పట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది, అందుకే కొంచెం స్లోగా చేసుకుంటున్నాను.
ఎక్కడో నల్లని పోతాను అన్న మిషన్ బంద్ అయిందా?
ఇప్పుడు ఒక్కొక్కటి
ఇది చూడు. ఆపనా?
అదే పడుతుంది ఎవడా?
సో చూసారు కదా, ఇంకా మురుకులు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళందరూ కూడా తినంగా మిగిలినవి ఇవన్నమాట. ఇంకా నేనైతే ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా నేను 1కి అలా తింటానన్నమాట. ఇంకా Morning నుంచి ఏం తినను. ఇంక ఇక్కడ మురుకులు చేసేసిన తర్వాత ఇంకా టీ కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం కొంచెమే వీడియో తీశాను, అసలు వీడియో తీయడానికి వీలు కాలేదు. పిల్లలు కూడా అసలు అక్కడికి వెళ్తే అస్సలు హెల్ప్ చేయరనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత అమ్మ వాళ్ళైతే బావి దగ్గరికి వెళ్ళొచ్చారు. ఇంకా ఎవరికో కూరగాయలు అలాగే ఇంకా ఆకుకూరలు కావాలని చెప్పేసి అన్నారనమాట. అంటే ఊర్లో షాప్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ షాప్ వాళ్ళు తీసుకెళ్ళడానికి దొండకాయలు, వంకాయలు, అలాగే ఇంకా పాలకూర, ఇంకా పుదీనా, ఇంకా తోటకూర అవైతే తీసుకొచ్చింది. వాళ్ళైతే తీసుకెళ్తానని చెప్పారు, అందుకోసమే తీసుకొచ్చారనమాట. ఇంక ఇవైతే ఎండాకాలం కదా, ఇప్పుడు తొందరగా వల్లిపోతాయని చెప్పేసి వాటర్ చల్లేసి అమ్మ అయితే ఒక క్లాత్లో పెట్టేసి కప్పిందనమాట. ఇంక ఇక్కడ మేమైతే ఇంకా Morning అయితే మురుకులు చేసాం కదా, ఇంకా వంట అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ 1కి అలా వంట అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ చెల్లె వాళ్ళు వచ్చారు. ఇంకా Morning చేసిన మురుకులు ఇస్తే పాప తింటుంది, హాయ్ చెప్పమని చెప్పేసి అంటే తనైతే చెప్పట్లేదు. సో ఇంక ఇక్కడ వంకాయ టమాటా అలాగే కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి అమ్మ అయితే ఇంకా కూరగాయలు కట్ చేస్తుంది. ఈ వీడియోలో అయితే 2 days లాగా ఉంటుంది చూడండి, ఎందుకంటే ఇంకా పిల్లలు అయితే అసలు అక్కడికి వెళ్తే నాకు అసలు నా మాట వినరనమాట. ఒక్కరు కూడా వీడియో తీయడానికి హెల్ప్ చేయరు. అందుకోసమే ఇంకా నేను కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. సో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూసి వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ మా కన్నయ్య ఆడి ఆడి ఇప్పుడే వచ్చాడనమాట, అందుకనే మొత్తం స్వెట్తో కనిపిస్తున్నాడు. ఇంకా పిల్లలందరూ కూడా ఇలా సైడ్కి ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఇక్కడ నేను లంచ్ అయితే చేస్తున్నాను. ఇంకా టమాటా, వంకాయ, అలాగే కాకరకాయ ఫ్రై, ఇంకా చారు చేసింది అమ్మ. చూసారా, ఇంకా అందరం కూడా బయటనే కూర్చొని ఇంకా టేబుల్ ఫ్యాన్ పెట్టేసుకొని అందరం కూడా తింటున్నాము. సో ఇంకా తిన్న తర్వాత ఈవినింగ్ అయితే బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసి అమ్మ అయితే బయట దగ్గరికి వెళ్ళింది. ఇంకా అమ్మ వచ్చేలోపు అయితే నేను బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని బయట ఊడ్చి ఇంట్లో అంతా కూడా ఊడ్చేసాను. ఇంకా పిల్లలు ఏమో ఆడుకుంటూ ఉన్నారనమాట. అక్కడికి వెళ్తే చాలు పిల్లలందరూ వచ్చేస్తారు. ఇంకా పిల్లలైతే అసలు ఇంట్లో ఉండరన్నమాట, వాళ్ళతోటి ఆడుకుంటూ ఉంటారు. ఆశపాప ఆశపాప ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది, కన్నయ్య కన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే అవన్నీ కూడా ఎండేసాను. ఇంక ఇక్కడ జాజరి ఆట ఆడుతున్నారనమాట. ఇంక ఇక్కడ చూడండి మా బాపు ఎలా పాడిస్తాడో వాళ్ళతోటి, ఫన్నీగా ఉంటుంది చూడండి, ఫుల్ నవ్వుకుంటారు. మేమైతే ఫుల్ నవ్వుకున్నాము.
అని ఇటు చెప్పు.
బూట్లు తొలగింది ఎందుకు?
సో చూసారా, వాళ్ళైతే ఫన్నీ ఫన్నీగా పాడమని చెప్పేసి అంటే మా బాపు ఇంకా వాళ్ళైతే పాడారనమాట. కన్నయ్య కూడా ఈరోజు చూద్దామని చెప్పేసి వెళ్ళాడు. ఇంక ఇక్కడ అమ్మ అయితే ఆఫ్టర్నూన్ బావి దగ్గరికి వెళ్ళిందని చెప్పాను కదా, ఇంకా కంకులు అయితే తీసుకొచ్చింది. ఇంకా కంకులు తీసుకొస్తే ఇంకా అవైతే కాల్చిందనమాట. ఇంక ఇక్కడ టమాటాలు కూడా తీసుకొచ్చారు. ఇంకా అంటే షాప్ వాళ్ళకి పోయడానికి ఒక బాక్స్ తీసుకురమ్మన్నారట, అందుకోసం అయితే తెంపుకొచ్చారు. ఇంకా నాకు చూడగానే ఒక టమాటా అయితే తినబుద్ధి అయిందనమాట, అందుకోసమే ఒక టమాటా తీసుకొని తినేసాను. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు పెద్దగా వీడియో ఏం తీయలేదు, మామూలుగా స్పెషల్ అయితే ఈరోజు చికెన్ కర్రీ అలాగే చారు చేసింది. ఇంక ఇక్కడ మేమైతే ఒక దగ్గరికి వెళ్ళాలి, ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. నేను ఇక్కడ ఎందుకున్నాననేది కూడా ఆ వీడియోలో ఉంటుంది, చూడండి తప్పకుండా. సో ఇంక ఇక్కడ కర్రీ అవడంతో ఇంక అందరం కూడా తినేస్తున్నాము.